తెలివితేటలు కథ Ongole Padmavathi. ప్రముఖ కంపెనీలో సేల్స్మెన్ ఉద్యోగం రావడంతో పట్టణంలో కాపురం పెట్టాడు సురేష్. కొత్త ఇంటిని సర్దుకున్నాక అతని భార్య శిరీష, చీకటి పడుతుంది, ఇంట్లో కావలసిన వస్తువులు తీసుకువస్తే త్వరగా వంట చేస్తాను అంటూ సురేష్ చేతికి కర్రల సంచి అందించింది. సురేష్ అందగాడు, పొడవుగా ఉంటాడు, మంచి మాటకారి, అంతకన్నా పొదుపరి. అనుకున్న సామాన్లు కొన్నాడు. కానీ పొరపాటున షాపువాడు రెండు వందల రూపాయల నోటు దొంగ నోటు ఇచ్చాడు. సురేష్ ఆ నోటుని చూసుకోకుండా జేబులో వేసుకున్నాడు. దారిలో సురేష్కు పూల బండి కనపడింది. వెంటనే శిరీష గుర్తుకు వచ్చి రెండు మూరల పూలు ఇమ్మని రెండు వందల రూపాయల నోటు ఇచ్చాడు. పూలవాడు దానిని చూచి, ఏమండి, ఇది దొంగ నోటండి అన్నాడు. క్షమించండి, ఎక్కడో పొరపాటు అయి ఉంటుంది అని చెప్పి సామాన్లు కొన్న షాపు వాడి దగ్గరికి వచ్చి నోటు విషయం అడిగాడు. ఆ నోటు నాది కాదంటూ దబాయించాడు ఆ వ్యాపారి. లాభం లేదనుకుని సురేష్ ఇంటి దారి పట్టాడు. దారిలో వెళ్తుండగా ఈ నోటును ఎలా మార్చాలా అని దీర్ఘంగా ఆలోచిస్తున్న సురేష్కు ఎదురుగా మిఠాయి బండి కనిపించింది. బండి దగ్గరికి వెళ్ళి అరకిలో స్వీట్, మరో అరకిలో పకోడీ ఇవ్వండి అని అడిగాడు. సురేష్ చేతిలో ఉన్న సామాన్ల సంచిని క్రిందకు పెట్టి దొంగ నోటును కొద్దిగా చించుతూ బండివాడు గమనించకుండా ఉండేందుకు బాగా నలిపాడు. బండివాడు చిరిగిన నోటును చూస్తూ దొంగ నోటని గుర్తించక, చినిగిపోయిందండి, వేరే ఉంటే ఇవ్వండి అన్నాడు. సురేష్ కోపంగా ముఖం పెట్టి, ఏమయ్యా, ఇది చినిగింది కొద్దిగా మాత్రమే, నెంబర్ అది బాగానే ఉంది, ఎలాగైనా మారుతుందిలే, నా దగ్గర మరో నోటు లేదు నీకు ఇవ్వడానికి. నీలాంటి వాడే ఈ నోటు నాకు ఇచ్చాడు, నేను వద్దని చెప్పలేదు, అతను ఇచ్చింది తీసుకున్నాను. అలాగే నీవు కూడా వేరే వారికి ఇస్తే మారు మాట్లాడకుండా తీసుకుంటారు. అయినా ఈ చదువురాని వాళ్ళతో ఇదే తలనొప్పి అంటూ క్లాస్ తీసుకున్నాడు. ఆ బండివాడు ఏం మాట్లాడాలో తెలియక అయోమయంలో పడి పాలకోవాను కవర్లో వేసి తూకం పెట్టాడు. టైం అయిపోతుంది, త్వరగా వెళ్ళాలి, నాకు వేరే అర్జెంట్ పని ఉంది, త్వరగా ఇవ్వు అంటూ రెట్టించాడు సురేష్. ఆ మీకే కడుతున్నాను అన్నాడు బండివాడు. స్వీటు హాటు పొట్లం కట్టి కవర్లో పెట్టి సురేష్కు ఇచ్చాడు.
సురేష్ కవర్ని తీసుకొని రెండు వందల రూపాయల నోటుని ఇచ్చి పరుగు అందుకున్నాడు. ఇప్పుడు సురేష్ మనసులో కుదుటపడింది. అమ్మయ్య, ఎలాగైతేనేమి దొంగ నోటును మార్చేశాను అని మనసులో సంతోషపడిపోయాడు. తన తెలివితేటలకు తానే గర్వపడుతూ ఇంటికి చేరాడు. శిరీషకు సామాన్లు ఇచ్చి త్వరగా వంట చేయి, ఆకలవుతుంది అంటూ స్నానానికి వెళ్ళాడు. భోజనం తయారయ్యింది, రండి వడ్డిస్తాను అన్న శిరీష మాటలకు సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న సురేష్, ఆ అదుగో టేబుల్ మీద కవర్లో పకోడీ ఉంది, తీసుకొనిరా, అన్నంలో నంచుకుందాం అంటూ టీవీ ఆఫ్ చేసి భోజనం దగ్గరకు చేరాడు. శిరీష కవర్ తెచ్చి సురేష్కు అందించింది. కవర్లోని పకోడీ పొట్లం విప్పి చూసిన సురేష్కు మతిపోయినంత పని అయింది. అది మూడు రోజుల క్రితం పకోడీ, ముక్కులు పగిలేలా వాసన వస్తుంది. వెంటనే వెళ్ళి టేబుల్ మీద ఉన్న మరో స్వీట్ పొట్లం విప్పి చూశాడు. అది కూడా అంతే, కాటు వాసన. తెలివితేటలు నావే అనుకొని పొంగిపోయాను. చదువులేని ఆ మిఠాయివాడు దేశముదురు, నాకన్నా తెలివి కలవాడు, అందుకే అంత వ్యాపారం చేసుకుంటున్నాడు మనసులో అనుకున్నాడు సురేష్. తనకి తగని శాస్తే జరిగిందని మనసులో కుమిలిపోయాడు.